రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపే సామర్థ్యం నారా చంద్రబాబు నాయుడు ఒక్కరికి మాత్రమే ఉందని కోవూరు ఎన్డీఏ కూటమి అభ్యర్థిని వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి వ్యాఖ్యానించారు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం ఎల్లాయిపాలెంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డిలతో కలిసి ప్రశాంతిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా వారికి గ్రామ ప్రజలు, మండల నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రశాంతిరెడ్డి మాట్లాడారు. ప్రజలందరూ వైసీపీ ప్రభుత్వంపై విసుగెత్తిపోయి మార్పు కోరుకుంటున్నారని తెలిపారు. రానున్న సార్వత్రిక ఎన్నికలలో పార్లమెంట్, అసెంబ్లీ స్థానాలకు సైకిల్ గుర్తు ఉన్న రెండు బటన్లను నొక్కి ఎంపీగా ప్రభాకర్ రెడ్డిని, నన్ను ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలిపించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు కోటంరెడ్డి అమరేంద్రారెడ్డి, ఎంపీటీసీ సభ్యులు గరికపాటి రాజేంద్రకుమార్, వెంకటరమణారెడ్డి, కిరాకార్పి, చెముకుల కృష్ణ చైతన్య, స్థానిక నాయకులు, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
జన సైనికులకు అపూర్వ స్వాగతం పలికిన మీ అందరికీ నా ధన్యవాదాలు. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఉమ్మడి కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. మీరు నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీద ఓటు వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించాలని కోరుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన పల్లెల్లో ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదు ఈ ఐదు సంవత్సరాల్లో. తిరిగి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత పల్లెలన్నీ పట్టణాల వల్లే తిరిగి మనం మార్చుకోగలమని మీ నమ్మకం ఉంది. అదే అందరు మీరు చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయనకు ఓటు వేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుని తిరిగి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ స్థానిక మీ గ్రామాన్ని గురించి కొన్ని సమస్యలు చెప్పారు. ఈ గ్రామానికి అన్ని వసతులతో కూడిన శ్మశాన వాటిక లేదు అని చెప్పి చెప్పారు. దానికి మొట్టమొదటిగా తప్పకుండా మనము ఎలక్షన్ అయిపోయిన తర్వాత తిరిగి మనం గెలిచి ఎమ్మెల్యే అయిన తర్వాత ఇది హిందూ శ్మశాన వాటికని నిర్మిస్తాము. ఎల్లాయిపాలెం నుండి కోవూరు వరకు తక్కువ సమయంలో ప్రజలు సులభంగా ప్రయాణించడం కోసం నాలుగు కిలోమీటర్ల మేర రోడ్డు వేయిస్తాము. ఎల్లాయిపాలెం పాటూరు మధ్య గుంతల రోడ్డుకి ఒక కిలోమీటర్ సిమెంట్ రోడ్డు వేయిస్తాము. అదేవిధంగా పంచాయతీలోని గ్రామ అధికారంలోకి రాగానే వారికి ఇంటిని స్థలం కేటాయించి పక్కా ఇల్లు నిర్మిస్తాము. ఎందుకంటే ఇది వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో తప్పితే ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో ఎటువంటి ఇల్లు కానీ ఇల్లు స్థలాలు కానీ మీ అందరికీ అందలేదు అని చెప్పి మీ స్థానిక నాయకులు తెలియజేశారు. కాబట్టి వారందరికీ తప్పకుండా తిరిగి పక్కా ఇల్లు స్థలాలు అందేటట్లు చూస్తాము. ప్రధాన రహదారి కూడా బాగలేదు, ఈ పని కూడా పూర్తి చేస్తాము. అదేవిధంగా మనకి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటే మీ అందరికీ తెలుసు, బాబు గారు యువతకి బంగారు భవిష్యత్తు వేయబోతున్నారు. అలా అలాగే మహిళలకు ఎన్నో వసతులు కల్పించారు. ఉచిత బస్సు సర్వీసు, తల్లి వందనం, ఇవన్నీ చాలా చాలా మూడు సిలిండర్ ఫ్రీ గ్యాస్ సిలిండర్లు మూడు, ఇవన్నీ అందుబాటులోకి వస్తాయి. కాబట్టి మీరందరూ ఎల్లాయిపాలెం గ్రామ ప్రజలందరికీ మరోసారి చెప్తున్నాను, నేను మీ అందరికీ ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. ప్రతి ఒక్కరూ మీకు అందరూ చాలా మంది చెప్తున్నారు నేను అందుబాటులో ఉండనేమో అని. మా ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిసే ఉంటాయి. మీరందరూ నా దగ్గర రావచ్చు. ఎవరికి ఏ సమస్యలున్నా నేరుగా నాతో వచ్చి మాట్లాడచ్చు. కావాలంటే మీ గ్రామస్తులు ఇప్పటికి ముక్కాలు భాగం నా దగ్గరకు వచ్చేస్తున్నారు. వాళ్ళందరినీ కనుక్కొని చూడండి. చాలా మంది ఈ పది రోజుల నుంచి గ్రూపులు గ్రూపులుగా వస్తున్నారు. దానికి కూడా ప్రతిపక్షాలు చాలా ఇదే విమర్శిస్తున్నాయి, వాళ్ళు ఏదో ఆశించి నా దగ్గరికి వస్తున్నారని. కాదు, ఈ ప్రభుత్వంలో వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు, అరాచకాలు చెప్పుకొని నా మీద అభిమానంతో అవి నేనేమన్నా తీర్చగలనేమో, నన్ను ఎన్నుకుంటే ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే అనే ఆశతో. కాబట్టి కోవూరు ప్రజలు ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టే మాటలను మీరందరూ తిప్పికొట్టాలి. నన్ను ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి. మీ అందరి కోరికలు, మీ సమస్యలన్నీ తీరుస్తానని మరోసారి మాట ఇస్తున్నాను. రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి. ఆయన గురించి నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ సుపరిచితులే ఆయన. మేము నాకు ఎమ్మెల్యేగా రెండు ఓట్లు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాము. మరోసారి చెప్తున్నాను, నేను పాలకురాల్ని కానే కాదు, సేవకురాల్ని. రాజకీయాలకి కొత్త కావచ్చేమో కానీ సేవ చేయడంలో నేను కొత్త కాదు. ప్రతి మనిషికి ఏం అవసరమో నాకు తెలుసు. ఈ వారం రోజుల నుంచి నేను తిరిగినప్పుడే మీ కాలనీలు మీరు పడుతున్న సమస్యలు అవన్నీ చూస్తే చాలా బాధ అనిపించింది. కాబట్టి అందరూ రాజకీయ నాయకుల్లాగా ఓటు అడగడానికి మీ దగ్గరకు వచ్చి నేను ఇవి చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయే తత్వం నాది కాదు. ప్రజా సేవ కోసం వచ్చిన నాయకురాలు నేను. కాబట్టి మీ అందరి సేవ చేస్తానని, మీకు అందరికీ అందుబాటులో ఉంటానని మరీ మరీ మాటిస్తున్నాను. మనము ఇవన్నీ కూడా చేసుకోవాలంటే ముందుగా మీరు మీ ఆడపడుచుగా నన్ను ఆశీర్వదించి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఎమ్మెల్యేగా గెలిపించాలని, ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించాలని మరోసారి కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
గ్రామ పంచాయతీలోకి అఖండ స్వాగతం పలికిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, జన సైనికులకు, బీజేపీ నాయకులకు, అలానే ఎల్ఐపాల గ్రామ ప్రజలందరూ కూడా పేరు పేరున మీ అందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎమ్మెల్యేగా పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మన గ్రామానికి జరిగిన అభివృద్ధి అంతా కూడా మీ కళ్ళారా మీరు చూశారు. ఎల్ఐపాల గ్రామానికి మన దాసరిపాలెం దగ్గర డబుల్ రోడ్ ని మనం దాసరిపాలెం దాకా వేసుకోవడం జరిగింది. అలానే గ్రామంలో వందలాది ఇల్లులు కట్టేయడం జరిగింది. అలానే ఎల్ఐపాలెం నుంచి కోవూరుకి వెళ్లే దారి మనం గతంలో వేయడం జరిగింది. అభివృద్ధి చేసుకుంటూ మనము ముందుకు సాగుతున్న పయనంలో మధ్యలో ప్రసన్న కుమార్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే అయ్యారు. ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ఐదేళ్లలో మన గ్రామ కనిచూపు మేరలో కూడా ఎక్కడ కూడా అభివృద్ధి పనులు ఎక్కడ కూడా గ్రామంలో ఇవాళ మన దాసరిపాలెం నుంచి గ్రామానికి వచ్చే రోడ్డు చూస్తే రోడ్డు గుంతలమయంగా ఉంది. అలానే ఎల్లాపాలెం రోడ్డు, మరి ఇంకొక రోడ్డు ఏదైతే ఉందో ఎల్లాపాలెంకి వచ్చే రోడ్డు, ఆ రోడ్డు గుంతలమయమైపోయింది. అలానే ఎల్లాపాలెం నుంచి కోవూరుకి వెళ్ళే రోడ్డు అది గుంతలమయమైపోయింది. ఇవాళ రోడ్లు, ఇంటర్నల్ రోడ్లు ఏవైతే ఉన్నాయో అన్ని రోడ్లు కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వేసిన రోడ్లే తప్పక కొత్తగా ఈ ఐదేళ్ల కాలంలో మన గ్రామంలో ఇల్లు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, కాలువలు కానివ్వండి, ఎటువంటి అభివృద్ధి పనులు మన ఎల్లాపాలెం గ్రామ పంచాయతీ నోచుకోలేదు. మళ్ళీ అభివృద్ధి పనులు చేసుకోవాలన్నా, మళ్ళీ సంక్షేమ పథకాలు మన ఇంటికి అందాలన్నా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మన ముందుకు వస్తున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మనం అందరం కూడా సైకిల్ గుర్తు కొట్టేసి ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాను. అలానే మన ఎంపీ అభ్యర్థిగా వస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా సైకిల్ గుర్తు కొట్టేసి ఆశీర్వదించమని చెప్పి ఇవాళ ఉన్న ఎల్లాపాల గ్రామ పంచాయతీ ప్రజలందరూ కూడా కోరుతున్నాను. ఇవాళ మీరు చూడండి, వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రచారం, ఫేక్ ప్రచారం అధికారం చేపట్టి నుంచి నుంచి కూడా ఇప్పటిదాకా కూడా చేపట్టుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు కూడా కొత్తగా ఒక ఫేక్ ప్రచారం చేపడుతున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తే ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ఉందో వాలంటీర్ వ్యవస్థని రద్దు చేస్తాము, తెలుగుదేశం పార్టీ వాలంటీర్ వ్యవస్థకి ప్రతికూలంగా ఉంది అని చెప్పి ఇవాళ ఫేక్ ప్రచారం చేస్తున్నారు. గతంలోనే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు గారు బహిరంగంగానే చెప్పడం జరిగింది, వాలంటీర్ వ్యవస్థని కంటిన్యూ చేస్తాం, రెట్టింపు జీతం ఇస్తాం, మీకు వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, వికలాంగుల పెన్షన్ కానివ్వండి, అలానే వితంతు పెన్షన్ కానివ్వండి, ఈ పెన్షన్ అన్ని కూడా ప్రతి ఇంటికి తెచ్చి ఇచ్చే ఏర్పాటుని తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత ఇస్తామని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. అలానే నారా చంద్రబాబు గారు నిన్ననే ఒక ప్రకటన చేయడం జరిగింది. ఏప్రిల్ మాసం నుంచే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వబోతున్నాం. అంటే ఏప్రిల్ మాసానికి మే మాసానికి సంబంధించిన పెన్షన్ వెయ్యి రూపాయలు, అంటే మూడు వేలు ఇస్తున్నారు ఇప్పుడు పెన్షన్ ని మనం నాలుగు వేల రూపాయలు ఇవ్వబోతున్నాం. వెయ్యి రూపాయలు ఏప్రిల్ నెలకి, మే నెలకి వెయ్యి రూపాయలు, జూన్ నెలలో మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వెంటనే నాలుగో తేదీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రెండు వేలు కూడా నాలుగు వేలతో కలిపి ఆరు వేల రూపాయలు మొదటి నెలలోనే పెన్షన్ ని, వృద్ధాప్య పెన్షన్ ని, అలానే ఇతర పెన్షన్ చేస్తున్నాం. వైఎస్ఆర్సీపీ చేపడుతున్న ఏదైతే తప్పుడు ప్రచారం ఉందో ఇవన్నీ కూడా మీరు తిప్పికొట్టాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇవాళ బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పొత్తు ద్వారా ముందుకెళ్తున్నాం. ఇది ప్రజల కోసం ఏర్పాటు చేసిన పొత్తు, రాజకీయ అవసరాల కోసం ఏర్పాటు చేసిన పొత్తు కాదు, ప్రజా అవసరాల కోసం ఏర్పాటు చేసిన పొత్తు. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిని గెలిపించాల్సిన అవసరం ఎంతగానో ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా కోరుకుంటూ మరొకసారి మన ముందుకు విచ్చేసిన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మీరందరూ కూడా సైకిల్ గుర్తు కొట్టేసి ఆశీర్వదించాలి. అలానే ఎంపీ అభ్యర్థిగా మన ముందుకు వస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సైకిల్ గుర్తు కొట్టేసి రెండు ఓట్లుంటాయి, రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తు కొట్టేసి ఆశీర్వదించని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరూ కూడా కోరుకుంటూ అవకాశం కల్పించిన.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.